కేవలం ఒక ఓటర్ బ్యాంకు కానీ, తర్వాత అయ్యో పాపం ఒక జాలి కానీ అలాంటివి మాత్రం చూపిస్తాం. ఆ జాలి దయ కాదు, మా సహాయ సహకారం అందిస్తే మాలో ఆత్మవిశ్వాసం మొదలై మేము కూడా జీవనం సాగిస్తామని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా ముఖ్యమైన డిమాండ్లో ఏమంటే, సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలలో మాకు రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ హౌస్ హోల్డింగ్ సంబంధించిన కావచ్చు, ఇంకా పెన్షన్ చాలామంది పార్టీ ఇంతవరకు పెన్షన్ పంపిణీ చేయలేదు. సాధారణంగా వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు మాకు ఇస్తున్నారు. అంతేకాదు, మా వృద్ధులు మేము ఒకటేనా, అదొకసారి ఆలోచించాలి. వృద్ధులు ఏదైనా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క కొడుకులు, అత్త ఎవరమ్మా అలా అంటే వృద్ధులు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. విభిన్న ప్రతిభ that means వికలాంగులకు చూసేవాళ్ళు ఎవరు, వాళ్ళు వీరు ఒకటేనా? ఒక్కసారి పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఈ విషయం మీద ఆలోచించాలి. అందరికంటే విభిన్న ప్రతిభావంతులకు పెన్షన్ పెంపడం చాలా అవసరం. తన జీవనం కొనసాగించాలన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో కాలానుగుణంగా కనీసం 6,000 రూపాయలు పెన్షన్ అంటే బతకగలుగుతారా? ఎంత ప్రభుత్వము ఏమైనా ఇచ్చినా కూడా, రేషన్ ఇచ్చినా కూడా కనీస సౌకర్యాలు తీర్చుకోవడానికి మాకు 6,000 పెన్షన్ కావాలా? ఎవరైతే మాకు 6,000 పెన్షన్ ఇస్తారో ఆ వారందరికీ కూడా మేము సహాయ సహకారం అందిస్తామని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉన్నత విద్యలో రిజర్వేషన్ అంటున్నా కానీ ఏ ప్రైవేట్ కార్పొరేషన్ కాలేజీలో కూడా ఎవరు కూడా మాకు రిజర్వేషన్ కల్పించడం లేదు. అదేవిధంగా ఉద్యోగాలలో, ముఖ్యంగా ఉద్యోగాల్లో ప్రభుత్వం అయితే ఒక జీవో పాస్ చేసింది. ఏం పాస్ చేసింది? సంవత్సరం సంవత్సరం బ్యాక్లాగ్ పోస్టులకు చేయండి అని. ఏ డిపార్ట్మెంట్ కూడా, రాష్ట్ర ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్ కూడా ఖచ్చితమైన పోస్టులు ఇవి ఖాళీగా ఉన్నాయని చూపించడం లేదు. దీనిపైన ఎందుకు చర్యలు తీసుకోవడం? ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవసరము ఉంది. ఎందుకంటే ఇవన్నీ సమస్యలే, కానీ ఏ ఒక్కరు కూడా పాటించడం. మాకు కార్పొరేషన్ ఉంది, ఆ కార్పొరేషన్ సరైన ఫండ్స్ని కేటాయించడంలో ఏదో 30 కోట్లు 40 కోట్లు కేటాయించడం. ఎంతో లక్షల మంది జనాభా మేము ఉన్నాం. మేము ఎంత ఉన్నాం జనాభా, మా కుటుంబ జనాభా ఎంత ఉంది, మా ఓటర్ బ్యాంక్ ఎంత ఉంది, మా యొక్క జనాభా చూసుకున్నా కూడా 25 లక్షల మంది ఉన్నాము. అది మర్చిపోతున్నారు. 25 లక్షలు కనీసం ఒక కుటుంబానికి 4 ఓట్లు అనుకున్న కోటి మంది కుటుంబ కోటి మంది ఓటర్లు మనం ఉన్నాం. మమ్మల్ని మర్చిపోతే ఎట్లా? ఏ రాజకీయ పార్టీ అవకాశాలు కల్పించడం లేదు. ఇటు రాజకీయ పార్టీ చేస్తున్నారు, ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయచేసి మేము ఈ సందర్భంలో ఒకటే మా డిమాండ్. ఏం డిమాండ్ అంటే, వికలాంగులు ఎటువంటి సహాయ సహకారం అందిస్తారో, ఎవరైతే మాకు అందిస్తారో ఆ అందించిన వారికి మా సహాయ సహకారం ఉంటుందని ఈ సందర్భంలో తెలియజేస్తాను. ఉన్నత చదువులు, ముఖ్యంగా ఉన్నత చదువులు, రిజర్వేషను, తర్వాత ఈ బ్యాక్లాగ్ పోస్టులు. ఇంకోటి వెనుకబడ కారణం మేము అంటే ఈ యొక్క చదువుకున్న వికలాంగులు రోస్టర్ పాయింట్ 56 ఉంది.
ఈ 56 పాయింట్ను ఎన్ని రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాం, టాప్ 10లో తీసుకురండి. టాప్ 10లో తీసుకుంటే ఆర్థోపెడిక్ వాళ్ళు డెవలప్మెంట్ కావాలని ఉంది. ఈ యొక్క విభిన్న ప్రతిభావంతుల జనాభా ప్రాతిపదిక తీసుకున్నా కూడా ఆర్థోపెడిక్ శారీరక వికలాంగులే ఎక్కువ మంది ఉన్నారు, మిగతా వాళ్ళు తక్కువ ఉన్నారు. అది ప్రభుత్వం గ్రహించడం లేదు. కేవలము తక్కువ శాతం ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రభుత్వం, అంటే బ్లైండ్స్ కానీ తర్వాత డెఫ్ అండ్ డమ్ కానీ అలాంటి వాళ్ళు మాత్రమే చూస్తాను. మేము మాత్రము రోడ్డు మీద వెంబడి భిక్షాటన చేయడం అవసరం కూడా అవసరం పడుతుంది. కానీ ఎట్లా మా పరిస్థితి? ఎవరు కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ప్రకారం ఏం చెప్తుందా అని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతున్నారే. ఎట్లా చట్టసభలు మా గురించి ఎవరు కూడా మరి ఈ నెల చూస్తున్నాము. ఖచ్చితంగా మేము అసెంబ్లీ సమావేశం చూస్తున్నాము, చేస్తున్నాము. కానీ ఏ రోజు కూడా వికలాంగ సంక్షేమం పైన అసెంబ్లీ బడ్జెట్ జరిగేటప్పుడు కానీ, పార్లమెంట్ బడ్జెట్ జరిగేటప్పుడు కానీ ఎప్పుడు కూడా మా సమస్యలపైన చర్చ జరిగిన సందర్భాలు కూడా లేవు. అంటే మేము అంత చిన్న చూపుగా ప్రభుత్వాన్ని కనబడుతున్నాము. దేశవ్యాప్తంగానే కింద ఎన్నికల స్వతహాగా ప్రకటించింది, దరిదాపు విభిన్న ప్రతిభావంతులు 88 లక్షల మంది ఉన్నారని. సో వారి కుటుంబాలు బేసి ఎంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచించండి. కేవలం ఓటర్ బ్యాంకుగా ఆలోచించకుండా మా సమస్యలను పరిష్కరించడానికి ఎవరైతే ముందుకు వస్తారో ఖచ్చితంగా వారి వెనుక మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.